అర్హులైన నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అందించేందుకు అధికారులు కృషి చేస్తారని మంచిర్యాల ఆర్డీఓ శ్రీనివాసరావు తెలిపారు. మందమర్రిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు అర్హులను డ్రా విధానంలో ఎంపిక చేశారు. మూడు రోజులు విచారించి అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేసినట్లు అధికారులు తెలిపారు. రెండు వందల నలభై మూడు మంది నిరుపేదలను అర్హులుగా గుర్తించి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించామని వారు తెలిపారు. అర్హత ఉండి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అందకపోతే వారికి కూడా అందించేందుకు అధికారులు చర్యలు తీసుకుంటామని ఆర్డీఓ శ్రీనివాసరావు తెలిపారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ వద్ద అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పేదలకు గూడు కల్పించాలన్న ఉద్దేశంతో చేపట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సంబంధించి ఈరోజు మందమర్రి పట్టణంలో డ్రా తీయడం జరిగింది. రెండు వందల నలభై మూడు లబ్ధిదారులను ఎంపిక చేసి వాళ్ళందరికీ పారదర్శకంగా ఎటువంటి అవకాశాలకు ఎటువంటి వాటికి తావు లేకుండా వాళ్ళందరికీ ఇల్లు కేటాయించడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు అందరికీ కృతజ్ఞతలు. గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. పేదలతో రెండు వందల నలభై మూడు కేటాయించడం జరిగింది. దానికి సంబంధించి ఏమైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే మీరు తీసుకుంటాం. అవసరమైతే మళ్ళీ కూడా ఎంక్వైరీ చేసి పెట్టుకుంటాం. ఖచ్చితంగా ఏదైనా అభ్యంతరాలు.